విశాఖ జిల్లా గాజువాక బీసీ రోడ్లో ది గాంధీ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బ్యాంక్ సీఈఓ పద్మిని, చైర్మన్ వేమూరి వెంకట్రావు పాల్గొని బ్రాంచ్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా అండగా ఉండేందుకు మా బ్యాంకు ద్వారా ఎన్నో సేవలు అందిస్తున్నామని తెలిపారు. మధ్యతరగతి కుటుంబీకులకు ప్రత్యేక స్కీములు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చ రాష్ట్రైతారైతా ధ్రువం సిద్ధిరస్తు. నమో బ్రహ్మణ. గట్టిగా కొట్టండి, గట్టిగా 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 కొట్టండి, డబ్బులు పగిలిపోయింది. వెరీ గుడ్. ఇప్పుడు కట్టేనమ్మా మీరు. ఓం ధ్రువం
ఇలా చూడండి మేడం, మేడం ఇలా చూడండి, పైకి చూడండి.
ఇంద్రశ్చ రాష్ట్ర.
మా గాంధీ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినందుకు డీసీఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అతిథులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గాంధీ కోఆపరేటివ్ బ్యాంక్ తరఫున దాదాపు 96 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి బ్యాంక్ ఇది. 97వ సంవత్సరంలోకి అడుగు పెట్టాం మనం. దాదాపు 647 కోట్ల రూపాయల డిపాజిట్ తోటి, 104 మంది సిబ్బందితోటి, 12 బ్రాంచీలు కలిగి 13వ బ్రాంచి కొత్తగా ప్రారంభించి ఇంకా 10 బ్రాంచీలు ఈ జిల్లాల్లో మేము విస్తరించాలని కోరుకుంటూ, మళ్ళీ 2 సొంత భవనాలు కలిగి 25,000 మంది సభ్యులతోటి మేము ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించుకుంటూ వస్తున్నాము. మరి ఈ 96 సంవత్సరాల చరిత్రలో రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర నుంచి కానీ, ఆర్బీఐ దగ్గర నుంచి కానీ ఎటువంటి ఆక్షేపణలు లేకుండా దిగ్విజయంగా, సిబ్బందితో కూడా ఎటువంటి ఆక్షేపణలు లేకుండా దిగ్విజయంగా జయప్రదం చేసుకుంటూ ఇక్కడ మీ యొక్క సహకారంతో ఇంకా 10 బ్రాంచీలు స్థాపించి మేము ముందుకు వెళ్ళటానికి మీరు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు
ముఖ్యంగా డీసీఓ గారికి నా హృదయపూర్వక అభినందనలండి. ఈ గాంధీ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది 13వ బ్రాంచి ఇక్కడ న్యూ గాజువాకలో ఓపెన్ చేయటం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ బ్యాంకు ఇంకా ఇక్కడ ఓ 10 బ్రాంచీల వరకు పెట్టాలనే ఆలోచనతో మేము ఎంటర్ అయ్యాము. ఇక్కడ ప్రజలు కూడా, ఎందుకంటే ఈ సుమారుగా 97 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి బ్యాంకు 1200 కోట్ల టర్న్ ఓవర్తో మధ్యతరగతికి, నిరుపేదలకి మొదటి నుంచి మేము 2 లక్షల నుంచి ఇది చేసామండి. మొట్టమొదటి అయితే 15,000తో స్టార్ట్ అయింది. ఇప్పుడు వచ్చేటప్పుడు 2 కోట్లు, 2 లక్షల నుంచి 2 కోట్లు లోన్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా వచ్చాం. కానీ 2 కోట్లు కోట్లు ఇవ్వకుండా చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబీకులకి ఇచ్చేటటువంటి సాంప్రదాయం మా గాంధీ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో ఉంది. అదేవిధంగా విశాఖపట్నం ఈ గాజువాక ప్రజలు కూడా మా బ్యాంకుకి అన్ని విధాలా సపోర్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ నమస్కారం.
యాక్చువల్గా ఈరోజు ఎన్నోది 13వ బ్రాంచ్ ఓపెన్ చేసినటువంటి గాంధీ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ వాళ్ళకి నా శుభాకాంక్షలు, హృదయపూర్వక శుభాకాంక్షలు. యాక్చువల్గా 1200 క్రోర్స్ బిజినెస్ టర్న్ ఓవర్స్తో ఆల్మోస్ట్ 20,000 మంది మెంబర్స్తో 100 ఏళ్ళు అంటున్నారు. ఆల్మోస్ట్ 97 ఇయర్స్ పూర్తి చేసుకున్నటువంటి ఈ బ్యాంక్ ఇక్కడ కూడా వైజాగ్లో మొదటి బ్రాంచ్ కింద ఓపెన్ చేయబోతున్నారు. సో ఈ బ్యాంక్ అనేది, కోఆపరేటివ్ బ్యాంక్స్ అనేది మాకు వైజాగ్లో మంచి కల్చర్ అయితే ఉంది. కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ అన్నిటికీ కూడా సభ్యులు ఎవరైతే, అంటే మెంబర్స్ ఎవరైతే, ప్రజలు ఎవరైతే వాళ్ళ డిపాజిట్స్ సేఫ్గా ఉండాలి అనుకుంటున్నారో, ఎక్కడైతే మా కష్టార్జితం ఏదైతే ఉంటుందో అది సేఫ్గా ఉండాలి, మాకు సరైనటువంటి యాక్సెస్ తోటి ఈజీ క్రెడిట్ అనేది కొంచెం రావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ అనేది మంచి బేస్ అయితే క్రియేట్ చేస్తాయి. సో ఈ బ్యాంక్ కూడా అదే రకమైన సపోర్ట్ ఏదైతే కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ కి వైజాగ్ లో ఏ రకమైన సపోర్ట్ మిగిలిన బ్యాంకుకి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో పబ్లిక్ అంతా కూడా దీన్ని కూడా ఆ విధంగా సపోర్ట్ చేయాల్సిందిగా I mean request చేస్తూ యాజ్ I.